కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కమాన్ చౌరస్తాలో నేడు అధునాతన హంగులతో కూడిన సురభి వెజిటేరియన్ హోటల్ ఘనంగా ప్రారంభోత్సవం. వివరాల్లోకి వెళితే, కరీంనగర్లోని కమాన్ చౌరస్తా దగ్గరలో నూతనంగా సురభి టిఫిన్స్ మరియు భోజన హోటల్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మరియు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యం మాట్లాడుతూ, అధునాతన హంగులతో, అనుభవం గల మాస్టర్లతో మంచి వెజిటేరియన్ భోజనం మరియు టిఫిన్స్ని మా వినియోగదారులకు చక్కటి రుచి కలిగిన ఆహారాన్ని అందిస్తామని తెలియజేస్తూ, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
తెలంగాణలోనే వేగంగా అభివృద్ధి చెందిన నగరంగా కరీంనగర్ నగరానికి పేరుంది. మరి నగరంలో అన్ని వసతులు, అన్ని సౌకర్యాలతోటి ఈరోజు కరీంనగర్ నగరం చూసిన వాళ్ళు ఎంతో అద్భుతమైన ప్రగతి కరీంనగర్లో జరిగిందని చెప్పి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దానిలో భాగంగా కరీంనగర్ నగరంలో కొత్త కొత్తగా హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున వేగవంతంగా ముందుకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి కరీంనగర్లో కమాన్ చౌరస్తాలో డివిజన్ నెంబర్ 48లో మరి సురభి హోటల్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు స్థానిక కార్పొరేటర్ అనూప్ గారు, మరి ఇతర స్థానిక పెద్దలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి చాలా అధునాతనమైన సౌకర్యాలతోటి, అన్ని వసతులతోటి, మరి మంచి టిఫిన్ సెక్షన్ కావచ్చు, పైన మీల్ సెక్షన్ కావచ్చు, పార్సల్ కౌంటర్ కావచ్చు, అన్ని రకాల వసతులు కూడా మరి కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు టిఫిన్ తింటే కూడా చాలా టేస్టీగా, చాలా నీట్గా కూడా ఉండి, రాబోయే రోజుల్లో కరీంనగర్ నగర ప్రజలకు మంచి అద్భుతమైన హోటల్గా కూడా ఈ సురభి హోటల్ పేరు తెచ్చుకుంటుందని భావిస్తా ఉన్నాను. తప్పకుండా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కమాన్ ప్రాంత ప్రజలే కాకుండా కరీంనగర్ నగరంలోని ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి మంచి భోజనాన్ని ఆస్వాదిస్తారని చెప్పి కోరుకుంటూ, వారికి ఈరోజు హోటల్ ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కరీంనగర్ జిల్లా పరిధిలోని కమాన్ దగ్గర సురభి హోటల్ ఓపెనింగ్ అయింది. ఈ ఓపెనింగ్కు ముఖ్య అతిథులు మన కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇచ్చేసి ఘనంగా దీని ప్రారంభోత్సవం జరిగింది. ధన్యవాదములు వారికి ధన్యవాదాలు. మేము పిలవగానే వచ్చి మాకు ఓపెనింగ్ వచ్చినందుకు ధన్యవాదములు.
వంటలు ఏమేమి ఉంటాయి ఇలా?
మా దగ్గర ఉడిపి స్టైల్ ఉంటుంది, ఉడిపి సాంబార్ ఉంటుంది, ఇడ్లీ, వడ, పూరి, పొంగల్, దోశ, నార్త్ ఇండియన్, చైనీస్ మీల్స్, ఇవన్నీ మా ప్రత్యేకతలు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటాయి?
మార్నింగ్ 6 నుంచి 12 దాకా టిఫిన్స్ ఉంటాయి. 12 నుంచి బఫెట్ మీల్స్ ఉంటాయి 4:30, 5 దాకా. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇడ్లీ, వడ, దోశ, పూరి నైట్ 11 దాకా.
పేరు?
సుధాకర్.
ఈరోజు మన కరీంనగర్ సిటీ సెంటర్లో కమాన్ దగ్గర సురభి హోటల్ ప్రారంభమవుతుందని తెలిసి మేము చూడడానికి వచ్చాము. కానీ ఇక్కడ చూసిన తర్వాత వీళ్ళ ఆంబియన్స్ కానీ వీళ్ళ రిసీవింగ్ కానీ చూసాము. టిఫిన్ కూడా టేస్ట్ చేద్దామని అనుకొని టేస్ట్ చేస్తే చాలా బాగున్నాయి. మళ్ళీ చాలా హైజెనిక్ వాతావరణంలో మంచి కోఆపరేటివ్గా వర్కర్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మేము చాలా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము.